Hello friends, welcome back to my channel. ఈరోజు మనం వైజాగ్లో మరొక బీచ్ని అయితే చూసేద్దాం. నాతో పాటు మీరు కూడా చూడడానికి రెడీ అయినా? మనం ఎక్కడ ఉన్నామంటే వైఎస్ఆర్ బీచ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇది ఇంతకుముందు సీతకొండ వ్యూ పాయింట్ అని ఉండేది, అది ఇప్పుడు వైఎస్ఆర్ బీచ్గా ఉండేది. చూస్తున్నారు కదా, కలర్ మొత్తం లైటింగ్ అవన్నీ కూడా మొత్తం డిజైన్ఫుల్గా మామూలుగా బీభత్సంగా చేశారనమాట. చూడడానికైతే అసలు రెండు కళ్ళు చాలేదు. అంటే ఈ మధ్య ఇది ఒక ట్రెండింగ్లోకి వచ్చేసింది. ఎందుకు అంటే చూస్తున్నారు కదా లైటింగ్ ఇవి ఈవినింగ్ పూట సాయంత్రం ఆరు ఏడు అప్పుడు అలా వస్తుంటే ట్రాఫిక్ అయితే బీభత్సంగా ఉండేది. ఇది ఎక్కడంటే మనం కైలాసగిరి దాటిన తర్వాత తెన్నేటి పార్క్ వస్తుంది కదా, తెన్నేటి పార్క్ కూడా దాటిన తర్వాత కొంచెం రైట్ తీసుకుంటే ఈ బీచ్ వ్యూ పాయింట్ అనేది వచ్చింది అనమాట. ఇక చూసారు కదా, మనకి పార్కింగ్ పార్కింగ్ దొరకాలంటే మాత్రం తిరుగుతూనే ఉండాలి అటు ఇటు. ఇక వైఎస్ఆర్ వ్యూ పాయింట్ అనమాట ఈ బీచ్. అందరూ కూడా ఇక్కడ ఇంకా వచ్చేసి సెల్ఫీలు ఇవి అన్నీ కూడా తీసుకున్నా ఉన్నారు. దాని పక్కనే మనకి I love Vizag అని చెప్పేసి ఫిష్లు ఇలా పెట్టి డిజైన్ఫుల్గా మో బేభత్సంగా చేశారనమాట. ఇదే స్పెషల్ అట్రాక్షన్ అనమాట ఇక్కడ. దీనికి ఇంటూ ఇంకా ఎంట్రీ ఫీజులు ఇవేంటి ఏమీ లేవు, మామూలు బీచే కాబట్టి నీట్గా చాలా బాగుంది. ప్రశాంతంగా ప్రశాంతమైన వాతావరణంలో అసలు ఆర్కే బీచ్ ఏంటంటే ఎక్కువ జనాభా ఉండడం వల్ల కొంచెం క్లమ్జీ అవుతుంది. కానీ ఈ బీచ్ వ్యూ కంటే చూస్తున్నారు కదా, ఎక్కడో రేరుగా ఉన్నారు, ప్రశాంతంగా ఉంటుంది, ఏ గోల లేకుండా డిస్టర్బెన్స్ ఏమీ లేకుండా ప్రశాంతమైన వాతావరణం కావాలంటే మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ బీచ్ పాయింట్కి రావాల్సిందే. ప్రశాంతమైన చల్లటి గాలులు ఆస్వాదించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ బీచ్కు రావాల్సిందే. ఇక్కడ మామూలు కూర్చోడానికి ఇవన్నీ కూడా మంచిగా ఏర్పాటు చేశారు. ఈ మధ్య రీసెంట్గా అసలు చాలా మూడు కోట్లు పెట్టేవో దీన్ని మొత్తం బాగు చేపించి ఆ తర్వాత పేరు మార్చారనమాట. కానీ చూడడానికి అయితే చాలా బాగుంది. సాగర్ సాగర్ నగర్ బీచ్ ఉంటుంది కదా, దానికన్నా ముందు తెన్నేటి పార్క్ దాటిన తర్వాత ఈ రెండింటికి మధ్యలో ఈ బీచ్ వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. చూడడానికి అయితే అసలు చాలా నీట్గా అసలు ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. మీరు ఎక్కడ ఎక్కడి నుంచి అయితే ఈ వీడియో చూస్తున్నారో కా లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మన వీడియోస్ ఎక్కడ దాకా వెళ్తున్నాయో నాకు తెలుసుకోవాలని ఉంది. మీరు ఎక్కడెక్కడి నుంచి ఈ వీడియోలు చూస్తున్నారో మన ఛానల్ నుంచి అయితే కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కష్టపడ్డదానికి వ్యూస్ అయితే రావట్లేదు. వ్యూస్ కోసం ఎంత కష్టపడుతున్నానో మీకు చూ మీరు చూస్తున్నారు కదా. నేను చెప్పెట్టే ప్రతి వీడియో కూడా ఆ ఇన్ఫర్మల్ వీడియోనే పెడుతున్నాను తప్ప ఏదో తిక్కలు తిక్కలకి అయితే ఏమి పెట్టట్లేదు వీడియోస్. అన్నీ కూడా మంచిగా చూసి జాగ్రత్తగా వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. Bye friend.